నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు మండల కేంద్రంలో ఉప్పర శివన్న కుమారుడు ఉప్పర ఈరన్న మాట్లాడుతూ తల్లిదండ్రుల నుంచి భూమి వాటా వచ్చిన విషయం వాస్తవమే కానీ అన్నదమ్ములు భూమి వాటాలుగా పంచుకోలేదు. ఉప్పర శివన్నకు వచ్చిన భాగమును నీకు అప్పు 75,000 ఉందని తప్పుడు విషయాలు చెప్పి మద్యం తాగించారని మరియు చదువు లేదు దీన్ని ఆసరాగా చేసుకుని అగ్రిమెంట్ల పైన దొంగ సంతకాలు చేసుకుని భూమిని దోచుకున్నారన్నారు.
అమ్మి డబ్బులు పుచ్చుకొని మళ్ళీ నా ఆస్తి నాకే కావాలని చెప్పి తిరుగుబడుతున్న ఉప్పర్ శివన్న అనే కుమారుడు ఉప్పర్ ఏదైనా చర్యలు తీసుకోవాలని చెప్పి రామలింగప్ప గారు మన ఫిర్యాదు చేసినాడు. ఆ ఫిర్యాదు మేరకు మా దగ్గర డీటెయిల్స్ అన్నీ చూపిస్తాము. మా దగ్గర మా నాన్న చదువుకోలేదు. మా రామలింగప్ప 79లోనే బీకామ్ అయిపోయింది. బీకామ్ అయిపోయిన తర్వాత మా నాన్నగారితో 2004లో ఏ శివన్న నీకు అప్పు ఉంది, నీ అప్పు తీసుకోవాలంటే నీ చేత కాదు, నీ దీంట్లో సంతకం పెట్టు నేను కట్టుకుంటా అని చెప్పాడు. అది అప్పు ఎంత లేదు ఏముండదు, మాకు ఇంతవరకు అప్పు అని కూడా చెప్పలేదు. తర్వాత మా నాన్న 2005లోన ఏరా మీ పెద్దనాన్నకి అప్పు ఉన్నదని చెప్తున్నాడు, మరి అప్పు కట్టాలంటే 75,000కు మా నాన్నతో సంతకాలు చేయించుకున్నాడు. సంతకాలు చేయించుకున్న తర్వాత 5 సంవత్సరాలకి నీకు వడ్డీ లేనట్లు ఇస్తే నీ భూమి నీకు ఇస్తానని చెప్పి మాకు అగ్రిమెంట్ కూడా రాసిచ్చాడు. అగ్రిమెంట్ రాసిన తర్వాత మేము 2006లో దయాల అజూజు మా నాన్న పోయి డబ్బులు కట్టి ఇక వెనుక్కుని రిటర్న్ చేయడం జరిగింది. అమౌంట్ కూడా రామలింగప్పకి ఇవ్వడం జరిగింది. అలాగే మేము 2006లో డబ్బులు కట్టిన తర్వాత మేము సివిల్ కోర్టు పోవడం జరిగింది. ఎందుకంటే మా నాన్నగారికి భూమి లేదని చెప్పి అమ్మేసినాడు, అన్నీ పోయినాయి, మీ దగ్గరికి ఏమీ లేదు అని చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత రామలింగప్ప, శివన్న, చిన్న ఈరన్న వాళ్ళు ముగ్గురు కలిసి విభాగాలు రాసుకోవాలి. మా తాతగారు 2013 చనిపోయినాడు. కానీ ఎప్పటి వరకు మా నాన్న 2004 నుంచి 2013 చనిపోయినంత వరకు ఎందుకు విభాగాలు రాసుకోలేదు? విభాగాలు రాసుకోలేకుండా నువ్వు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకున్నావు? విభాగాలు అగ్రిమెంట్ ఏమైనా ఉందా? ఇప్పుడు పేపర్ తీసుకొని వచ్చి పేపర్లు అన్ని డీటెయిల్స్గా రాసుకొని వచ్చి ఇదిగో ఈ భాగాలు ఇటు పోయినాము ఇటు పోయినామని చెప్పి కుత్తు పేపర్ చూపిస్తాడే కానీ మా తాతగారు చనిపోయినట్లు ఏమన్నా ఉందా? ఏమన్నా రాసినాడా? సంతకం చేసినాడా? శివన్న నీకు ఈ భాగము, రామలింగప్ప నీకు ఈ భాగము, చిన్నీరన్న నీకు ఈ భాగం అని ఏమన్నా రాసినాడా? లేదు. కానీ రామలింగప్ప మాత్రం ఆదంలో ఉంటాడు. ఆదంలో ఉన్న తర్వాత రామలింగప్ప వచ్చి, నాన్నగారు నన్ను ఇక్కడి నుంచి అక్కడ నాకు తిరగడానికి కాదు, మీరే మా చిన్నీరన్న తమ్ముడు భాగం చేస్తాడు కదా, మాకు రిజిస్ట్రేషన్ చేయంటే మా నాన్న చిన్నీరన్న రామలింగప్ప ముగ్గురు పోయి భాస్కర్ బాబు లక్ష్మీకాంత్ మీద దాన విక్రయం చేయడం జరిగింది. ఆ సంక్షేమంలో శివన్న అమ్మినాడని చెప్పి రిపోర్ట్ ఇది చేసినాడు. ఎవరు? మా చిన్నాన్న కుమారుడైన శివ, విలేకర్ శివ, రామలింగప్ప కొడుకులు. ఈ దీని మీద ఏం పేరు ఉన్నది కావాల్సింటే చూడండి, దీన్ని చదివి చూపిస్తాను నేను. రాయించుకున్న వారు రామలింగప్ప గారి కుమారుడు భాస్కర్ బాబు, వయసు 22 సంవత్సరాలు, లక్ష్మీకాంత్ వయసు 20 సంవత్సరాలు, ఆదోని సర్వే ఆదోని అని రాసుకొచ్చి రాయించుకున్న వారు ఉప్పర బూరన్న కుమారుడు ఉప్పర ఉరుకుందప్ప. మరి మా నాయన పేరు ఏడుంది? అమ్మినాడని చెప్పి రిజిస్ట్రేషన్ చెప్పినారు. రిజిస్ట్రేషన్లో 3642 వాళ్ళు కూడా అమ్మినాడు, రిజిస్ట్రేషన్ అయిపోయిందని చెప్పాడు. దీంట్లో మా నాన్న పేరు ఏమైనా ఉందా? మా నాన్న కేవలం ముగ్గురు సంక్షేమం బట్టి సాక్షి సంతకాలు ముగ్గురు అన్నదమ్ములు పెట్టాలంటే ముగ్గురు సంతకాలు పెట్టించుకున్నారు. ఇదిగోగా మా నాన్న సంతకాలు, మా పెద్దనాన్న సంతకాలు, మా చిన్నాన్న. ఎందుకంటే అన్నదమ్ములు కాబట్టి చేసుకోవాలి. అదే మా శివన్న భాగము చిన్నీరన్న భాగంకి మరి విభాగాల పత్రాలు ఎక్కడున్నాయి? మనం ఎలా రిజిస్ట్రేషన్ చేసుకున్నావు? నీ భాగం ఇక్కడని ఎవరు చెప్పారు? చూపిమనండి. సరే, చేపించుకున్న తర్వాత అగ్రిమెంట్ రాసుకున్నారు 2004లో. అగ్రిమెంట్లో భూమి వచ్చేసి మా తాత పేరు మీద ఉంది, మా నాన్న రాసుకున్నారు. ఇక్కడ మా మొన్న ఏమన్నారు వాళ్ళు వీడియోలో, నా తాత సంక్షేమంలోనే మాకు రిజిస్ట్రేషన్ అయినాయి, ఆల్రెడీ అగ్రిమెంట్ కూడా భాగాలు పంచిన తాతగారు అన్నారు. మా 2004లో కంటి బాగా చూడండి, మా తాత సంతకాలు ఎక్కడా లేవు. కాబట్టి ఏ పేపర్లో చూస్తారో చూడండి. ఇంకా శివన్న మా నాన్నే కానీ మా నాన్నకి అమ్మే హక్కు ఎట్లుంది? లాస్ట్గా సాక్ష్యాలకు చూడండి. మా నాన్నకి అమ్మే హక్కు ఉందా? తాతగారి భాగంలో ఉన్నప్పుడు నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు శివన్న భాగం అని పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టలేదు? ఇంతవరకే తీసుకొని ఎవరు రాలేదు. ఆయన ఏం చేశాడు? రామలింగప్ప 420 దాంట్లో ఏం చేశాడు? కొడుకులు రిజిస్ట్రేషన్ నెంబర్ పెట్టి పాస్బుక్ చేసుకున్నారు రామలింగప్ప 3242 పెట్టి ఒక్క రిజిస్ట్రేషన్కి ఎన్ని పాస్బుక్లు వస్తాయి? ఒకటి వస్తాయి. దీంట్లో అప్పుడు వీరభద్రెడ్డి విఆర్ఓ గారు 2 పాస్బుక్లు ఇచ్చాడు. 2 పాస్బుక్లు ఇచ్చిన తర్వాత మేము మా భాగం ఎక్కడ అంటే భూమిలోనే మేమే ఉన్నాం, కానీ బుక్కలు లేవు. రామలింగప్ప పేరు మీద, కొడుకుల పేరు మీద, మా తాత పేరు మీద ఉంది. మరి మా భాగం ఎక్కడ పోయా? మేము కోర్టుకి 2018లో కోర్టుకి వేస్తే SO number 284 2018 కోర్టుకి వేసినాం. కోర్టుకి వేసిన తర్వాత లాయర్ గారు ఆర్టీఐ తీసుకోండి అంటే ఆర్టీఐలో ఏం తెలియంది? రామలింగప్ప మా పెద్దనాన్న గారు registration number document number 3242, కానీ కొడుకులకి రిజిస్ట్రేషన్ నెంబర్ అదే, కొడుకులకి రిజిస్ట్రేషన్ నెంబర్ అదే, మరి ఈయనకి రిజిస్ట్రేషన్ నెంబర్ అదేనా? చూడండి డిక్లేర్గా ఆ నెంబర్ అదే ఉంది, ఇదే నెంబర్ అదే ఉంది. కొడుకులు ఒకే రిజిస్ట్రేషన్ నెంబర్లో 3242.
3242 ఒకటే రిజిస్ట్రేషన్ నెంబర్ మీద కొడుకులకి తండ్రికి. మరి తండ్రికి ఎలా వచ్చింది భాగము? మనం వీడియోలో ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు చేయలేదు? మాకు విచారణ కావాలా? పోలీసు వరకు మేము చెప్తున్నాం, మేము అమ్మేరా అమ్మిందని రుజువు చూపించాలా? సాక్ష్యాలు ఇక్కడే ఉన్నారు. దయాల అజూజ్ గారు, శంకరన్న గారు, యమనప్ప గారు ఆల్రెడీ ఎంఆర్ ఆఫీస్లో చెప్పిపోయినారు మొన్న వచ్చి, ఇది ఆల్రెడీ అమ్మలేదు, అగ్రిమెంట్లు పనిచేయవు, ఇదేమంటే రిజిస్ట్రేషన్ తెమ్మన్నారు, రిజిస్ట్రేషన్ లేవు. కానీ ఒక విషయం ఏమైందంటే రామలింగప్ప మా తాతగారు 25/5/13లో చనిపోతే వీళ్ళ అగ్రిమెంట్ వచ్చేసి 28/9/2015. మరి చనిపోయిన వ్యక్తి ఎలా వస్తాడు? ఉరుకుందప్ప చనిపోయిన 13లో చనిపోతే ఎలా వస్తాడు? వాళ్ళు అడగవచ్చు కదా. మన మీటింగ్లో చెప్పారు, ఈడొచ్చి ఎంఆర్ఎఫ్స్లో డబ్బులు తీసుకున్నాడు, కార్డులు తీసుకున్నాడు చేయండి అని చెప్పి. ఏ విధంగా తీసుకుని చూడండి, ఈ ప్రూఫ్లో ఆల్రెడీ చీటింగ్ కేసు నమోదయ్యింది రామలింగప్ప గారికి చిన్న ఈరన్నకి నమోదయ్యి, వాళ్ళు ఆల్రెడీ కేసు నమోదైన తర్వాత ఛార్జ్షీట్ కూడా అయింది. ఛార్జ్షీట్ అయిన తర్వాత వాళ్ళు హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నారు. నేను నిన్న పోయి వెకేట్ చేయించుకొచ్చిన, ఎందుకంటే వాళ్ళు క్రిమినల్ భయం పుట్టింది, ఎందుకంటే ఇది తప్పు చేసినాము అని చెప్పడం లేదు. ఇంతవరకు ఏమి జరిగింది ఏమి లేదు, ఎందుకు చెప్పాలి కదా. ఎంఆర్ ఆఫీస్ గారు మన మీటింగ్కి అరేంజ్ అయినారు. అరేంజ్ అయినా వచ్చి కలిసి రమేష్ సార్ మీరు ఎందుకంటే ఇది తప్పు చేసినాము అని చెప్పడం లేదు. ఇంతవరకు ఏమి జరిగింది ఏమి లేదు, ఎందుకు చెప్పాలి కదా. ఎంఆర్ ఆఫీస్ గారు మన మీటింగ్కి అరేంజ్ అయినారు. అరేంజ్ అయినా వచ్చి కలిసి రమేష్ సార్ మీరు ఈ విధంగా చేసినారు. 24 గంటలు శివకుమారే కానీ రామలింగప్ప ఎటువంటి సంబంధం లేదు, రామలింగప్ప రాలేదు. ఈడ చిన్న ఈరన్న కొడుకు మా చిన్న కుమారుడిని విలేకరు శివే మొత్తం ఈ విధంగా చేసి మా అన్నదమ్ములు చిచ్చు పెట్టి ఇన్ని దినాల కారకుడు శివకుమారే, ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలి శివకుమార్ మీద. ఇంకోటి ఏం జరిగిందంటే మా ఆర్ఓ కేసులో రామలింగప్ప స్వయాన వచ్చి నా పట్టాదారు పాస్బుక్ క్యాన్సిల్ చేయండి గురువుగారు అని చెప్పి ఎంఆర్ ఆఫీస్కి ఇవ్వడం జరిగింది. రామలింగప్ప రాసిందే ఎప్పుడు 2019లో 27/10/2019లో రామలింగప్ప ఏమన్నాడు, సార్ నేను తప్పు చేసినాను, మా అన్నదమ్ములు ముగ్గురు సమానంగా పంచుకోవాలా, నేను ఆర్థిక పరిస్థితి వల్ల చేయించుకున్నాను, నా పట్టాదారు పాసు క్యాన్సిల్ చేయండి అని చెప్పి 2019లో క్యాన్సిల్ చేశాడు. క్యాన్సిల్ చేసిన తర్వాత ఇంకా మేము టైపింగ్ తెలుగులోంచి తెలుగులో కొట్టుకున్నాం అర్థం కాక. VRO report, MRO report, RI report అయిన తర్వాత ఏమైందంటే ఈ కేసు తీసుకొని పోయి ఆర్ఓ కేసు మేము వేసినాము. ఆర్ఓ కేసులో 2615 2022లోకి ఆర్డర్ కాపీ మాకు ఇచ్చారు. అది రామలింగప్ప ఒప్పుకున్నాడు, బాబు నీ కాపీ తీసుకో అని చెప్పి మేము చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత ఆర్ఓఆర్ కేసులో మేము ఆర్డీఓ గారు రామకృష్ణారెడ్డి సార్ ఏమన్నాడంటే, బాబు నీకు ఫేవర్గా వచ్చింది, మీ పెద్ద ఒప్పుకున్నాడు, మీ నాన్న పేరు పట్టదారు పాస్బుక్ చేసుకోని అని చెప్పి పట్టదారు పాస్బుక్ మేము అప్లై చేసినాం. ఎవరు? వీరారెడ్డి పెసలబండ వీరారెడ్డి విఆర్ఓగా ఉన్నాడు. ఆయన హెచ్ఎంరన్ గ్రామంలో ఆయన వచ్చి పాస్బుక్ క్యాన్సిల్ అవుతుందంట అంకేసి అని చెప్పి మేము 6 మోటేషన్ కట్టించాడు. ఆయన వైట్ పేపర్లో సంతకాలు పెట్టించాడు. ఆయన మొత్తం వైట్ పేపర్లో పెట్టించుకొని చేసినాడు. అది ఏం రాసుకున్నాడు ఏం లేదో మాకు తెలియదు. కానీ చేసుకున్న తర్వాత మీరేమన్నారు, మా శివకుమార్ ఉప్పర శివకుమార్ మా చిన్నాన్న కొడుకైనా సార్ అది కోర్టులో ఉంది, ఎందుకు పాస్బుక్ చేశారంటే మరి ఆయన ఏం చేశాడు, మీరు తర్వాత కోర్టులో ఉందని చెప్పి రాసిచ్చాడు. సరే ఓకే కోర్టు ఉన్న తర్వాత కానీ అని చెప్పి నేనేం అడిగినాను, వాళ్ళు పొలం దున్నారు మొత్తం. దున్నిన తర్వాత సార్ నా దానికి నా భూమికి వాళ్ళు దిగుతున్నారు, నాకు 145 సెక్షన్ ఇవ్వండి అని చెప్పి నేను ఎంఆర్ఓకి అర్జీ ఇవ్వడం జరిగింది. అది ఎకరం 40 సెంట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్ కాపీ ఎకరం 40 సెంట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. తర్వాత ఏమైందంటే 2021 ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిన తర్వాత 2021 సంవత్సరంలో మీరు శివకుమార్ మీరు దిగడం జరిగింది. 2019లో 145 సెక్షన్ ఇచ్చిన తర్వాత 2021లో మీరు దిగడం జరిగింది. దిగడం జరిగిన తర్వాత నేనేం చేసినానంటే కలెక్టర్ వారికి ఆశ్రయించిన, సార్ వాళ్ళు ఎట్లా దిగుతున్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అంటే 145 సెక్షన్ మొత్తం ఇవ్వండి, వాళ్ళు దిగడం లేదని చెప్పి నా 5 సంవత్సరాల వరకు ఎవరు దిగలే 145 సెక్షన్ దాకా. వాళ్ళు కూడా అర్జీ పెట్టుకున్నారు, గవర్నమెంట్ పీపీకి పెట్టుకున్నారు, అన్నీ పెట్టుకున్నారు. కానీ ఎంఆర్ఓ కానీ ఎస్ఐ కానీ ఒప్పుకోలేదు. మీ అన్నదమ్ములు ఎక్కడ భాగాలు ఎక్కడైనా కలిసి రాపించుకొని వచ్చిన తర్వాతనే మీకు ఇప్పుడు పొలం చూపించి తర్వాత తిప్పుతామని చెప్పాడు. అదే ఈ రోజు పోయి చెట్లు పీకినారు, అర్ధరాత్రి ఆదివారం నైట్ పోయి కలిసి చెట్లు పీకినారు. నేను హైకోర్టులో ఇదే పని మీద హైకోర్టుకు నేను వెళ్ళిపోయింటే నన్ను లేని సమయంలో చూసి రాత్రి జేసీబీ తీసుకొని పోయి చిన్నకడూరు, ఆయన చిన్నకడూరు బ్రోకర్ నరసింహులంట, ఆయన జేసీబీ తీసుకొని చిన్నకడూరు ఆయన జేసీబీ తీసుకొని పోయి రాత్రిపూట మొత్తం పీకేసినారు. ఆయన ఇంతవరకు మేము మా నాన్నగారితో మాట్లాడి మా నాన్నకి ఏమీ తెలియదు. పోయి ఎంఆర్ఓలో కంప్లైంట్ చేయండి అంటే ఎంఆర్ఓ గారు వెనకనే ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ ఇంతవరకు పట్టించుకోలేదు. అంటే సార్ ఎస్ఐ ఎంఆర్ఓ సారు దాని మీద రాసి ఎస్ఐకి పంపిస్తే మాకు ఇవ్వడం చెల్లదు, మాకు ఏమన్నంటే పూర్తిగా విఆర్ఓ రిపోర్టు ఆర్ఐ రిపోర్టు రాసిస్తేనే మేము కేసు కడతాము, ఇంతవరకు కేసు కట్టడం లేదు అని ఎస్ఐ గారు చెప్తున్నాడు. ఈ విధంగా ఏమన్నా డౌట్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి విలేకరులకు. ఇదేమన్నంటే ప్రతి పేపర్కు నా దగ్గర ప్రతి ప్రూఫ్స్ ఉన్నాయి. ఎంఆర్ ఆఫీసులు లేకుండా లేదో కానీ నా దగ్గర ప్రతి ప్రూఫ్స్ ఎనీ టైం ఎప్పుడైనా వచ్చి అడగవచ్చు. ఇంకోటి ఏం జరిగిందంటే అంటూ రీసర్వేలో వచ్చింది. రీసర్వేలో వచ్చింటే పొలం అది డిస్ప్యూట్లో పెట్టినారు. ల్యాండ్ 4 ఎకరాల చిల్లర డిస్ప్యూట్లో పెట్టినారు. డిస్ప్యూట్లో పెట్టిన భూమిని శివకుమార్ ఏం చేసినాడంటే 145 సెక్షన్ ఉన్న భూమిని పాస్బుక్ తెప్పించాడు. చూడండిగా డిక్లేర్గా ఈ పాస్బుక్ ఇవ్వడం జరిగింది. ఈ పాస్బుక్ ఇవ్వడం జరిగిన తర్వాత 145 సెక్షన్ 42 నోటీసులో శివకుమార్ పెట్టడం జరిగింది.
ఈయన ఎవరండి ఈయన రావడానికి? రామలింగప్రావు గారు, శివకుమార్ ఆయన భూమి ఎందుకు కేసు కట్టడం లేదు? నేను ఎంఆర్ఓకి ఇచ్చిన, స్టేషన్కి ఇచ్చిన, స్టేషన్కి అయితే నెల అయింది, దీని మీద కేసు కట్టండి అని చెప్పి, ఎంక్వైరీ చేసి కేసు కట్టని చెప్పి. అంటే బీడు పడిన భూములకి ఎన్నైనా చేస్తారా? అది పట్ట భూమి, మీ గవర్నమెంట్ భూమి, మీరు ఏ విధంగా చేశారు? ఎస్ఐ గారు ఎందుకు కట్టడం లేదు? ఎందుకు డీలే చేస్తున్నాడు? ఆ డీలే ప్రకారం మాకు ఊరితో సహా కావాలి. నా లేకపోతే మా నాన్న మా అమ్మ తల్లి పిల్ల వచ్చి స్టేషన్ దగ్గర నేను ధర్నా చేస్తా. నాకు ఈరోజు రేపు నేను లేని సమయంలో చూసి దున్నారు, చేసినారు, 140 సెక్షన్ ఉంది, అన్ని ఉన్నా కూడా ఈ విధంగా చేస్తున్నారు. విలేకరు శివ మీద కంప్లైంట్ తీసుకోలేకపోతే నేను మాత్రం ఎంఆర్ ఆఫీస్ దగ్గర కానీ స్టేషన్ దగ్గర కానీ మా నాన్న మేము ధర్నా చేసేంత వరకు తెలియలేదు. నేను సిఐటి మండల కార్యదర్శిగా పనిచేస్తున్నా, జిల్లా నాయకులు చెప్పి కేసుకుని నేను ధర్నా చేసి పెడతా, కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడగలను. ఏ విధంగా చేసినారు, తప్పులు ఉన్నది ఎందుకు సర్దుకోవడం చేసుకోవడం లేదు? వాళ్ళే వస్తారు, ఎంఆర్ ఆఫీస్ కాడికి వస్తారు, మహేష్ సార్ నువ్వు డబ్బులు తీసుకున్నావు కదా చెయ్యి అంటారు. అంటే వీడియో దాంట్లో రెగ్యులర్గా వీడియో ఉంది, ఆ వీడియోలో ఏమన్నా మాట్లాడాడా? ఏమీ లేదు. ఉద్యోగస్తులు ఏం చేస్తారు? నీ ప్రాపర్టీ ఏమన్నాడు సార్, ఎంఆర్ఓ గారు లేరు, వచ్చిన తర్వాత ఏమంటే మాట్లాడుకోండి అని చెప్పింటే దానికి బయటకు వచ్చి డబ్బులు అడుగుతున్నారు. కాసు లేనిదే ఎంఆర్ ఆఫీస్ కాదంట. ఏంది అది? రిపోర్ట్ ఏదున్నా వాళ్ళు అన్యాయంగా పోతున్నారు, వాళ్ళ మీద కేసు నమోదు చేయాలా? ఏదైనా ఉంటే నాదేమో తప్పు ఏదైనా ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 24 గంటలు మీ దగ్గరికి రిపోర్ట్ తీసుకొస్తా. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 8500171015. ఎప్పుడైనా 24 hours any time record. MR ఆఫీస్లో కూడా లేదేమో కానీ నా దగ్గర మొత్తం ఉన్నాయి. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలా? 145 సెక్షన్ భూమి దున్నారు కాబట్టి శివకుమార్, పూర్ణచంద్ర, చిన్న ఈరన్న, జేసీబీ చిన్న కడవూరిది, బ్రోకర్ నరసింహులు వాళ్ళు కేసు నమోదు చేయాలని చెప్పి కోరుతున్నాము. ఇంతటితో కూర్చున్నాం. నా పేరు ఉప్పర ఈరన్న, సిఐటి మండల కార్యదర్శి, పెద్దకడబూరు. మా నాన్నగారికి ఏమీ తెలియదండి. తెలిసేటట్టుంటే నన్ను అడగండి.